హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే శ్రీమంతం వేడుక అన్నమాట. సో అసలు ఈ శ్రీమంతం ఎందుకు చేస్తారు, ఏ నెలలో చేస్తారు అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనలో మన మాట, శ్రీమంతం అనగానే మన మైండ్లో ఏం రన్ అవుతాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమంది రిలేటివ్స్ని పిలవాలి, శ్రీమంతం ఫంక్షన్ ఎక్కడ చేయాలి, ఎన్ని రకాల స్వీట్స్ చేయాలి, ఎన్ని రకాల మురుకులు చేయాలి, రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి, సో ఇవన్నీ రన్ అవుతాయి, అవునా? సో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి శ్రీమంతం అయితే ఇలాగే చేస్తున్నారు, ఇవే గుర్తొస్తున్నాయి ఫస్ట్ శ్రీమంతం అనగానే.
Oh my god.
ఈ ఆడంబరం మాత్రమే గుర్తొస్తుంది, అవునా? ఇది పక్కన పెడితే సో మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతాం అనమాట. సో అప్పట్లో మన అమ్మమ్మల అమ్మల కాలంలో శ్రీమంతం అంటే ఈవెన్ మంత్స్లో చేసేవారట. అంటే మూడో నెల పడి నాలుగో నెలలకు వస్తుండగానే శ్రీమంతం చేసి పుట్టింట్లో చేసి అత్తవారింటికి పంపించేవారు. మళ్ళీ నెలలు నిండిన తర్వాత అత్తవారింటి నుంచి పుట్టింటికి డెలివరీకి తీసుకొని వచ్చేవారంట. ఇది అప్పట్లో మన అమ్మమ్మల అమ్మల కాలంలో జరిగేదంట. సో అది రాను రాను కాస్త ఈవెన్ మంత్స్లో నుంచి ఆడ్ మంత్స్లోకి చేంజ్ అయిందనమాట శ్రీమంతం చేయడం అనేది. సో ఫైవ్ మంత్స్లో కానీ నైన్ మంత్స్లో కానీ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు యాక్చువల్గా ప్రెగ్నెన్సీ అందింది అని తెలియగానే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలియగానే ఎంత ఆనందపడతామో, సో తీరా డెలివరీ టైం వచ్చేసరికి కూడా అంతే టెన్షన్ పడతామన్నమాట. సో తల్లి బిడ్డ క్షేమంగా వస్తారా లేదా అని చెప్పేసి, అలా వాళ్ళు క్షేమంగా రావాలని చెప్పేసి ఒక మంచి ముహూర్తం చూసి ఆ దేవుని ఆశీస్సులతో పాటు ముత్తైదుల ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి ఈ వేడుక చేస్తారనమాట. సో ఎందుకు అనంటే ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉమెన్ ఉన్నారో, అదే గర్భం ధరించిన స్త్రీ, సో వాళ్ళకి గర్భదోషాలు ఏవి తగలకుండా ఆ గర్భదోషాలన్నీ తొలగిపోయి దానితో పాటు భూతాదిగ్రహ బాధలు తల్లికి కానీ బిడ్డకు కానీ తగలకుండా సుఖప్రసవం జరగాలని చెప్పేసి అందరి మధ్య ఆశీస్సులతో ఈ వేడుక చేస్తారనమాట.
Oh my god.
అందరూ ఆశీర్వదిస్తారనమాట. సో వాళ్ళ ముత్తైదుల ఆశీస్సులు అనేది చాలా బలం, అంటే చాలా గొప్పవి అని మనందరికీ తెలుసు కదా. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి రావాలని చెప్పి సుఖప్రసవం జరగాలని చేసే ఒక వేడుక అన్నమాట ఈ శ్రీమంతం అనేది. సో దాన్ని శ్రీమంతోనయనం అంటారంట. శ్రీమంతం అని కూడా కాదు, ఇది రాను రాను శ్రీమంతోనయనం నుంచి శ్రీమంతానికి మారింది అనమాట. సో నా ఈ శ్రీమంతానికి మెయిన్ కావాల్సింది చలిమిడి. ఆ తర్వాత ఈ శ్రీమంతాన్ని భర్త చేతుల మీదుగా జరిపించి ఆ తర్వాత ఇద్దరికి వడించుతారనమాట. సో నెలలు నిండిన తర్వాత అత్తవారి, ఇప్పుడు యాక్చువల్గా ఈ శ్రీమంతం అనేది అత్తవారింట్లోనే చేస్తున్నారు. అత్తవారింట్లో శ్రీమంతం చేసి అదే నెలలో కానీ మళ్ళీ నెలలు నిండిన తర్వాత కానీ ఇంకా వాళ్ళ హెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత డెలివరీకి మాత్రం ఖచ్చితంగా సో పుట్టింటికి పంపిస్తున్నారు. అలా పుట్టింటికి పంపిన అమ్మాయిని త్రీ మంత్స్లో కానీ ఫైవ్ మంత్స్లో కానీ మళ్ళీ అత్తవారింటికి అయితే పంపిస్తున్నారు. సో ఇవన్నీ బాగా జరగాలి అని అంటే సో తల్లి బిడ్డ అయితే ఫస్ట్ క్షేమంగా ఉండాలి. వాళ్ళు క్షేమంగా ఉండాలి అని అంటే సో అందరి ఆ దేవుని ఆశీర్వాదాలతో పాటు ముత్తైదుల ఆశీస్సులు కూడా కావాలి అనమాట. సో దానికోసం ఈ శ్రీమంతోనయనం అనేది జరిపిస్తారు. ఆ గర్భం ధరించిన స్త్రీ సుఖంగా సంతోషంగా ఉంటేనే సో డెలివరీ కూడా చాలా అంటే నార్మల్గా అవుతుంది అనమాట. సో అందుకనే ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వాళ్ళని మ్యాక్సిమం సంతోషంగా ఉంచడానికి ట్రై చేయండి అని చెప్తారనమాట. సో వాళ్ళు టెన్షన్ తీసుకుంటే వాళ్ళు ఎంత పీస్ఫుల్గా ఉంటే వాళ్ళ బేబీకి అంత బాగుంటుంది అని కూడా చెప్తారు. సో ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉమెన్ ఉంటే చాలా బాగా చూసుకోండి, అది ఎవరైనా సరే. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నేను షేర్ చేశాను. సో మీకైతే ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. నచ్చిందా? నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.